ఓం నమో భగవతే శ్రీ రమణాయ. చాలా సంతోషం నాయన. మహర్షుల వారిని సమాధుల గురించి అడుగుతున్నారు, అది కూడా నిర్వికల్ప సమాధి గురించి. ఆ సందర్భంలో రామకృష్ణుల వారు వచించినటువంటి విషయాలని కొన్నిటి ప్రస్తావించారు మహర్షుల వారి దగ్గర. శ్రీరామకృష్ణులు నిర్వికల్ప సమాధి సుమారున మూడు వారాల కన్నా ఎక్కువసేపు ఉండదని, నిలువదని, ఒకవేళ బలవంతంగా నిలిపితే ఆ వ్యక్తి చనిపోతాడని అన్నారు. అది ఎంతవరకు నిజం అంటూ అడగటం మొదలుపెట్టారు. మహర్షుల వారు వారి అనుభవసారాన్ని చెబుతూ ఒక విషయాన్ని బాగా గుర్తుపెట్టుకోండి. ప్రారబ్ధం ఉన్నంత వరకు ఈ దేహం ఉండి తీరుతుంది. ప్రతి ఒక్క జీవి పిడికడు ప్రారబ్ధంతో వస్తున్నాడు. తాను తెచ్చుకున్నటువంటి పిడికడు ప్రారబ్ధాన్ని ఈ దేహం ద్వారా అనుభవిస్తాడు. సామాన్యంగా పూర్వజన్మల యొక్క కర్మ ఫలితాలు ఒక కర్మాశయంలో ఉంటాయి. అందులో ఎంతో ఉంటుంది. అదంతా అనుభవించటానికి సమయం సరిపోదు. అందుకని ఆ సృష్టికర్త కొంత భాగమే, అంటే పిడికెడు భాగాన్ని మాత్రమే అనుభవించటానికి అవకాశం ఉంటుంది.
మొత్తము అనుభవించే ప్రసక్తే ఉండదు. మనం ఎన్ని రకాలుగా తీసుకున్నా ఈ జన్మకి, ఈ పుట్టుకకి ఆ పిడికెడు ప్రారంధమే అనుభవిస్తాడు. అది ఉన్నంత వరకు, అంటే ప్రారబ్ధము మిగిలి ఉన్నంత వరకు దేహం ఉండి తీరుతుంది, అందులో సందేహం లేదు. ఎప్పుడైతే ప్రారబ్ధము పూర్తిగా మిగలకుండా అయిపోతుందో ఇక ఈ దేహము నిలవదు. ఇక్కడ ఒక విషయాన్ని బాగా గుర్తుపెట్టుకోమంటారు. ఆదిశంకరులు ఇదే మాట అన్నారు. దేహము ప్రారబ్ధ కర్మ చేత అది రక్షించబడుతుందన్నారు. దాని అర్థం ఏమిటి? కర్మ ఉన్నంత వరకు దేహం ఉండి తీరుతుంది. ఎప్పుడైతే కర్మ పూర్తిగా తెచ్చుకున్నది అంతరించిపోతుందో ఈ జీవుడు ఆ దేహం రాలిపోతుంది. తిరిగి మళ్ళీ మూలము తెలియనప్పుడు, ప్రకాశించనప్పుడు ఇంకొక దేహాన్ని తీసుకోవలసిన అవసరం ఎంతైనా ఉంటుంది. అదే పునరపి మరణం, పునరపి జననం, అంతేగాని మరొకటి కాదు. సమాధిలో ఉన్నంత మాత్రాన చాలామంది ముప్పై రోజులేమిటి, నలభై ఏమిటి, వంద రోజులేమిటి, వాళ్ళ వాళ్ళ కర్మానుసారంగా ఉంటారు. దానికి పరిమితులు, పరిధులు ఉండవు. ఇందాక చెప్పినట్లు కర్మ ఉన్నంత వరకు ఆ పిడికెడు ప్రారబ్ధము దేహం ఉండి తీరుతుంది.
ఎప్పుడైతే ప్రారబ్ధ కర్మ పూర్తిగా అదృశ్యమైపోతుందో ఈ దేహం చెప్పకుండా రాలిపోతుంది. దేహం నాది అనేవాడు తన మూలంలో ఉండటం వల్ల, అంటే స్వరూప జ్ఞాన స్థితిలో దేహం ఉన్నా లేకున్నా నిలిచి ఉంటారు. ఈ సందర్భంలో కూడా కొన్ని ప్రశ్నలను అడగటం జరిగింది. ఒకసారి స్వరూప జ్ఞానం ప్రకాశించిన తర్వాత అది మళ్ళీ అదృశ్యమైపోతుందా, తిరిగి జన్మ ఉంటుందా ఉండదా అని. స్వరూప జ్ఞానము ఆత్మస్థితి ప్రకాశించిన తర్వాత కూడా ఈ వాసనలు విజృంభిస్తూనే ఉంటాయి. అక్కడ ఘర్షణ జరుగుతూనే ఉంటుంది, ఊగిసలాట ఉంటుంది. మనస్సు పూర్తిగా నష్టమై ఆత్మగా మిగిలేంత వరకు ఈ ఘర్షణ సాగుతూనే ఉంటుంది. కాసేపు జ్ఞాని అజ్ఞాని అందాం. అజ్ఞానికి ఈ వాసనలు పూర్తిగా బంధహేతువులై ఉంటాయి. స్వరూప జ్ఞాన ప్రకాశంతో జ్ఞానికి కూడా ఈ వాసనలు ఉంటాయి. దేహం ఉన్నంత వరకు, ప్రారబ్ధ కర్మ ఉన్నంత వరకు ఉండి తీరుతుంది. కాకపోతే ఆ వాసనలు గతంలో చెప్పుకున్నట్టు అది బంధహేతువా భోగహేతువా? భోగహేతువై ఉంటుంది జ్ఞాని విషయంలో. వాటిని అనుభవించడంతో వాటి పని అయిపోతుంది. జ్ఞానిని ఏది బంధించదు.
మరైతే తిరిగి పునర్జన్మ అనేది అవకాశం ఉంటుందా అంటూ ప్రశ్నించారు. సామాన్యంగా తిరిగి పుట్టటానికి అవకాశం లేదు. కారణం, తన సహజత్వంలోనే తాను నిలిచి ఉన్నాడు కాబట్టి తిరిగి జన్మ ఎత్తే అవకాశం లేదు. అయినప్పటికీ ఈ విషయాన్ని బాగా గమనించండి. ఆ ఉచ్చతర శక్తి, ఆ భగవంతుడు తన సృష్టికి అవసరమైందనుకున్నప్పుడు నిన్ను తిరిగి భూమి మీదకి తీసుకొస్తాడు సుమా. కనుక నిన్ను తీసుకురావాలే వద్దా అనే మీమాంస ఆ ఉచ్చతర శక్తి చేతిలో ఉంటుంది. ఈ మాయలో ఎందరో జ్ఞానులుగానే జన్మిస్తారు. కొందరు పుట్టిన తర్వాత జ్ఞానులవుతారు, జీవన్ముక్తులవుతారు. ఇదమిత్తంగా చెప్పటం కుదరదు. ఈ సృష్టి యావత్తు, మాయ యావత్తు స్వతంత్రము లేనిది కాబట్టి ఒకదాని మీద ఆధారపడి జీవుడు, జగత్తు, ఈశ్వర భావనలు ఏర్పడుతూ ఉంటాయి. కాబట్టి మరి ఆ ఉచ్చతర శక్తి చూసుకుంటుంది. దాన్నే మనం దైవమని, దాన్ని మనం ఒక క్రీడ అని మాయలో చెప్పుకుంటాం. ఆత్మపరంగా, జ్ఞానపరంగా జీవుడెక్కడ, నువ్వు అనుకునే జగత్తెక్కడ, జనన మరణాలు ఎక్కడ లేవు కదా. భగవద్గీతలో కూడా శ్రీకృష్ణ పరమాత్మ అర్జునుడిని ఉద్దేశించి, అర్జున, నీవు నేను పుట్టలేదు, నీవనుకునే ఈ రాజలోకాలు ఏనాడు లేవు, ఇక మీద ఉండబోవు కూడా అంటూ చెప్పటం జరిగిందిగా. అంతేకాదు, మరొక సందర్భంలో అర్జున, నీవు నేను వేల జన్మలెత్తాము, నీకు తెలియదు, నాకు తెలుసునంటూ కూడా చెప్పటం జరిగింది. దీని అర్థం ఏమిటి? karma ఉంటే ఉన్నది, జన్మ ఉంటే ఉన్నది. ఎవరు జన్మిస్తున్నారు? ఎవరికి karma? ఈ వ్యక్తిత్వం అనేది నిజంగా ఉన్నదేమో చూడు. దేహాత్మవృత్తి కలిగిస్తున్న ఈ మాయా నేను పుట్టిందేమో చూడు, విచారించు. అవిచారం వల్లనే ఈ జీవుడికి జనన మరణ చక్ర భ్రమణంలో తిరుగుతూ ఉంటాడు. అదే అన్నారు కదా, పుట్టిన దానికి మరణము తప్పదు, మరణం చెంది తిరిగి పుట్టక తప్పదు, ఇది అనివార్యమంటూ భగవద్గీతలో సూచించటం జరిగింది కదా. ఇంతకీ పుట్టింది ఏది? అహంకారమా, ఆత్మ, లేక దేహమా? విచారిస్తే అహంకారం అనేది, మాయా నేను అనేది, నేను నాది అనేది, అటువంటి నేను అసలు పుట్టలేదు. ఆది నుంచి ఈ వ్యక్తిత్వము, ఈ పరిమితత్వము, ఈ కర్తృత్వము తృణీకరించబడింది. అసలు చిత్ జడ గ్రంథి అంటూ ఉద్భవించలేదు. దీనికి కారణం ఆత్మ దేనితోనూ కలవదు, ఆత్మకి అన్యంగా ఏదీ లేదు. ఆత్మ అంటే జ్ఞానస్వరూపము, ఆత్మ అంటే ఉన్నానన్న ఎరుక, ఆత్మ అంటే సత్యస్థితి. అది ఒకటే ఉంటుంది, తనకు తానుగా తనలోనే అనంతంగా పరిధులు లేక అవధులు లేక జ్ఞానవృత్తి చేత అది ప్రకాశిస్తూనే ఉంటుంది. ఉన్నది ఒకటే సత్యము. మరి ద్వైతము ఇది స్వయం ప్రకాశము లేని అసత్యము. ఇది ఎంత అసత్యమైనా ఆత్మను విడిచి లేదు కదా. బంగారు ఆభరణాలు అసత్యమైన బంగారాన్ని విడిచి ఉన్నాయా? లేదు కదా. ఉన్నది ఆత్మ అంటే ఎరుక, లేనిది స్వయం ప్రకాశము లేనిది సృష్టి. జీవుడు, జగత్తు, ఈశ్వర భావనలు ఒకేసారి ఉద్భవించి ఒకేసారి అవి అంతరించిపోతుంటాయి. మంచిది. మౌనమే నీ సహజత్వము.